వర్ధిల్లాలి. ఆత్మగౌరవ పోరాటాలు వర్ధిల్లాలి.
సార్, ఏం సార్? ఓ, బ్రాష్ బో. అన్న, ఇది కూర్చోన్నా.
ఏంది ఇది? అన్న, ఇట్రా. అటు పెట్టు, అటు పెట్టు.
ప్రసాద్ అన్న, ఇట్రా.
ప్రపంచ ఆదివాసీ దినోత్సవాల సందర్భంగా ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆదివాసీ గిరిజనులందరికీ కూడా మా ప్రభుత్వం తరఫున హృదయపూర్వకంగా నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో ఆదివాసులను అన్ని రకాలుగా ఆదుకుంటామని, ప్రతి ఒక్క కుటుంబానికి లబ్ధి చేకూరేటువంటి మంచి మంచి పథకాలు తీసుకుని ప్రతి ఒక్క కుటుంబానికి మంచి జరిగేలా చూస్తామని మేము ఎన్డీఏ, తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా, ఉమ్మడి ఎమ్మెల్యేగా మేము మాటిస్తా ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో ఏ ఒక్క కుటుంబానికి అన్యాయం జరగకుండా, లాస్ట్ టైం జరిగినటువంటి విధ్వంసాన్ని ఏమాత్రం కూడా లెక్క చేయకుండా, ఆ విధ్వంసం అనేది మళ్ళా ప్రజలు చూడకుండా ఒక సుపరిపాలనవంతమైనటువంటి పరిపాలన అందించి ప్రజల మన్ననలు పొందుతామని ఈ సందర్భంగా హామీ ఇస్తా ఉన్నాం.
అందులో భాగంగా ఇప్పుడు ర్యాలీ అనేది ప్రారంభం చేయడం జరిగింది. ఇది అలాగే మనం ఇప్పుడు ఈరోజు పిల్లలతో పాటు ఎక్కువ ప్రోగ్రామ్ అయితే ఈరోజు జరుపుకుంటున్నాము. సో ఈ సందర్భంగా అందరికీ కూడా అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.